ఖమ్మం సుగ్గులవారితోట పోలీస్ ప్రధాన కార్యాలయం మార్గంలోని అన్నపూర్ణాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా 13వ రోజు రెండో సోమవారం త్రయోదశి సందర్భంగా వంశపారపర్యం ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో EO గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీశం శర్మ బృందం వేద మంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, చక్కెర, నెయ్యి, పాలు, పెరుగు, విభూది, నదీ జలాలతో అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడుతూ ప్రతిరోజు మహిళా భక్త బృందంచే విష్ణు సహస్రనామ పారాయణ, భగవాన్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య ధర్మకర్త సుగుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణాధికారి గుల్లపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు బాగం అజిత, బీజేపీ 1వ పట్టణ అధ్యక్షులు గడీల నరేష్, వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
బ్రాహ్మం గణయంతః దేవాక్షేతప్రవర్ణ దైవం బ్రాహ్మణో విద్యాయ దేవా సంవదే హేస్తదే లక్ష్మీశ్చ పత్న్యౌ హోరాత్రే వారిష్యే నక్షాయుతస్వ గోపిష్టిష్టమే యోనిషిష్టం మాదయంత కాత్యాయనాయ విద్మహే కన్యకు భూమిర్భూమ్నాభ్యోపర్ణ అంతరిక్షమహిత్వాయ సత్యమధీమహి మావాత మహావాజాతవేదో విఘ్నేనపగామిని యస్యాం హిరణ్యం ప్రభో గంగా కరోతు ఓం గాం శాం శాంతి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉదారకబంధనా మృత్యోర్ముక్షీయ స్వామినారాయణాయ విష్ణవే ఉపాభ్యాం నమో బాహుభ్యాం చ వదన్మనే గతిమేధన్మనోహేతురస్మాం నమస్తు విశ్వతః అపోషవిస్తవారేऽస్మిన్ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వర పుష్పం చ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుచ మే బహుచ మే భూజశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే చిత్తుశ్చ మే పూర్ణవాశ్చ మే అన్నం చ మే కృశ్చ మే శ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషా.
శంభో శంకర.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. గణాంబిక మహాతపాయ ధీమహి. వాళ్ళ మీద కూడా కెమెరా పెట్టండి. గౌరీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యాన. మా ఇలా వస్తే బాగుంటుంది. అశేషాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతాన. రమ్మన్నప్పుడు రారు. భూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
అమ్మ కూర్చోండి అన్న మీరు అభిషేకం.
ఒకసారి నా కెమెరా తిప్పండి.
Cinema success.
Kashi Visweswara దేవాలయం, సుగ్గులవారి తోట, ఖమ్మం. నా పేరు బాదంపూడి పార్వతీశ శర్మ. ఈ దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయంలో కార్తీక మాస త్రయోదశి సందర్భంగా ఉదయం తెల్లవారుజామున 3:30 గంటల నుంచి అభిషేకాల కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. 12 గంటల వరకు కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరం దర్శనాలు ఉంటాయి. సాయంకాలం మరలా 4:30 గంటల నుంచి ఈ యొక్క అర్చనలు ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం 6 గంటలకు జ్వాలాతోరణం, అఖండ దీపారాధన చేస్తాం. ఆకాశ దీపారాధన. కార్తీక మాస పర్వదిన సందర్భంగా విశేషంగా జనాలు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం జరిగింది. అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వర స్వామి ఆ కాశీ విశ్వేశ్వరుని సేవిస్తున్నట్టుగా భావిస్తూ ఖమ్మంలోని జనాలందరూ, భక్తులందరూ కూడా స్వామిని దర్శించి ఆ కాశీ యొక్క అనుభూతిని పొందుతూ ఉంటారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా మేము 15వ తారీఖున బహుళ ఏకాదశి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయ సంకల్పించాం. 14వ తారీఖు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నాం. కార్తీక మాస పర్వదిన సందర్భంగా మాస శివరాత్రి రోజు దీపోత్సవ కార్యక్రమం కూడా చేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క విశేష కార్యక్రమాలు సామూహిక కుంకుమార్చన కానివ్వండి, సత్యనారాయణ స్వామి వ్రతాల్లో కానివ్వండి, దీపోత్సవంలో కానీ పాల్గొని ఆ కార్తీక దామోదరి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ. రుద్రో మావిషామేనాన్నేన ఆద్యా విశ్వ నమో రుద్రాయ.
నమస్తే బాబాయ్.
అయ్యగారి నెంబరా?
నెంబర్ ఉంది. 9848. ఉంది.